నమస్ మిత్రులందరికీ నమస్కారము పొద్దు పొద్దు ఉపయోజకాలకు నమస్కారము నేను పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ మాట్లాడుతున్నాను గత నాలుగు రోజుల నుంచి నా మీద ప్రేమ చేయడం జరుగుతుంది ఫేక్ డాక్యుమెంట్స్ ఏదో చూపిస్తున్నాను చెప్తాను దానికి అన్న అన్న దీంట్లో ఇరవై రెండులో నువ్వు ముందర ఫర్నిచర్ షాపు కట్టినా కదన్న ఆ పొద్దు మేము పిలిపించి కొలతలు పిలిపించినా అన్న ఆ రోజు ఆరో చేసినప్పుడు మునూరు స్థలం మునీరు స్థలమే అని ఉండేది అని చెప్తున్నావు కదా దానికి అప్పుడు ఉండేది ఏమి ఇప్పుడు లేనిది ఏ నా ఉండయానికి అప్పుడు నువ్వు మేమంతా ఒకే దాంట్లో ఉన్నాము పార్టీలో దాని గురించి నువ్వు ఆ రోజు కొలతలు పట్టినప్పుడు ఒక మూడు అడుగులు అడుగులు తక్కువ వచ్చింది మనము ముగ్గురము ఇద్దరము మూడు మూడు అడుగులు నువ్వు మూడు అడుగులు నేను మూడు అడుగులు చూసినాము అన్నావు అలా కొలతలు చేసి మళ్ళీ ఇప్పుడు చూస్తే అలా పది సెంట్లు చాలా ఉంది వెనకాల ఉండేదానికి తొమ్మిది సెంట్లు ఉంది ఇప్పుడు అందుకంటే తొమ్మిది సెంట్లు ఉన్నాయి ఇప్పుడు కొలతలు చూపించుకోవాలంటే మళ్ళీ నాకంటే నీకు బాగా తెలుసులే ఎందుకంటే నువ్వు టాప్ నువ్వు స్టాంప్ రైటర్వి కాబట్టి నీకు అన్నీ బాగా తెలుసు దీనిలో లోతులు పాత్రలు పాత్రలు లోతులు చేసేదానికి నువ్వు స్టాంప్ రైటర్వి కాబట్టి నీకు అన్నీ తెలుసు ఆ రోజు ఈ రోజు నువ్వు చెప్తున్నావు ఆ డాక్యుమెంట్లు ఫేక్లు గీక్లు అని ఆ రోజు నేను మీకన్నా కానీ ఉన్నింది వచ్చి మీకు మళ్ళీ నేను కూడా ఉన్నింది ఆ రోజు నువ్వేమన్నా చేసినావు నాకు ఏమన్నా స్టాంపులు ఎన్నిక తయారు చేయగా డాక్యుమెంట్ కదా వచ్చింది నాకు ఆ డాక్యుమెంట్ నచ్చింది నాకు ఉండగానికి నువ్వు ఏదో ఇప్పుడు నువ్వు ఏదో కాపాడాలని చేసే చేసానావు ఇంక పాయింట్ ఆ స్థలము మా అనుభవంలో ఉండేవి కాబట్టి మేము అన్ని రోజులు చూసుకుని ఉండే అందరికీ ఉండదానికి ఆ స్థలం గురించి వచ్చింద్రాన్ని నాకు మా నాకు ఎటువంటి సంబంధం ఉంది శివసేనలోకి స్థలం ఏమైనా సంబంధం ఉందే ఆయ సర్పంచ్ ఆ కొత్తవల్లి పంచాయతీకి నేను ప్లాన్ అప్రూవర్కి పోయినానో వాటర్ ప్లాంట్ ట్యాప్కి పోయినానో నేను వేరే దానికి అడిగింటా ఉండే ఆయనకి దానికి నువ్వు అయ్యా స్టాంపులు తయారు చేసిన వాళ్ళు స్టాంపులు చేస్తే దానికి ఆయపించడానికి ఆయన ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడే మనిషే కానీ ఇట తప్పుడు పని చేసేవాళ్ళు కాదు నా మా అన్న శివచన దానికి మీకు అన్ని మీ అందరికీ తెలుసు మీకు తెలియదేం లేదు ఇవన్నీ గుడి పుటాలని చేయాలంటే మా అన్న తర్వాతనే ఏదైనా కూడా అంటే ఏమని స్టాంప్ రైటర్ అన్న సేకరన్న మర్చిపోయినా చెప్పిన చెప్పినావాడ స్టేషన్లో నేను సార్ ముందు నేను స్టాంప్ రైటర్ని సార్ అని ఆడ ఉండే దాంట్లో ఈ ఈ స్థలము ఆరు ఎకరాల తొంభై ఐదు సెంట్లు దాంట్లో అరవై ఏడులో పుట్టినాయి మూడు డాక్యుమెంట్లు మూడు స్టా మూడు సర్వే నెంబర్లు ఆ సర్వే నెంబర్లో అరవై ఎనిమిది ఉన్నాయి దాని మధ్యలో నుంచి ఎనభై వరకు నా ఉండయానికి నువ్వు స్టాంప్ రైటర్కి నీకు అన్నీ తెలుసు పొద్దుటూరు తెలియదు ఏమన్నా అంటే ఆ పేపర్ కూడా నువ్వే చింపినావా చింపి ఇట్లాంటివి ఎన్ని చేసినావో ఊర్లో పొద్దుటూరులో ఎన్ని చేసినారో ఎన్ని చేసావో అవి అందరికీ తెలుసు నువ్వు చెప్పినావు తిరుపతిలో నేను సర్వేగా పని చేసినా నువ్వు సర్వేంటికి పని చేస్తే కోట్లో చేస్తే అడిగసానా మా అన్న నువ్వే చెప్పినా నిన్నోటి నుంచి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు పెట్టి మా భార్య తాళుగట్టు క్యాష్ లెక్క కట్టినా అవు అట్లాడు ఏమన్నా ఉంటే మాకు కూడా చెప్పుకున్నా ఏదైనా మేము కూడా చూసాండి ఆయన ఏదైనా ఉంటే ఇంకొకటి ఏదైనా తినా కూడా కొండా మీద మా ఎమ్మెల్యే పెద్ద మీద చెప్తారు ఒక్క మాట పెద్దైనా కానీ మా కొండా కానీ ఆడ పని ఆ పండి అని పోలీసు చెప్తే నువ్వు పని చేసుకుంటావు ఆడ చేసుకునే ఉన్నా అటు కూడా మేము చేయలేం అన్నయ్య చెప్పిన కూడా మాకు ఉండేదానికి ఇరు వర్గాలతో ఇద్దరిది డాక్యుమెంట్ చూసి న్యాయం చేయండి అని చెప్పినాడు నువ్వు దాన్ని కూడా నువ్వు బెయిన్ చేసి చెప్తాను దాన్ని ఉండేదానికి ఎవరైనా పెద్ద మంచి చెప్పినా కూడా న్యాయం ఉండదు అని చెప్పేదానికి నీ ఒక్క వన్సెడ్ చెప్పేదానికి అది నువ్వు చేసింటావు చేయరు ఎవరు ఉండేదానికి మనం చేసేదానికి కూడా నువ్వు చేస్తారు కూడా చేస్తారండి చేసినారు కూడా నేను చెప్పాలండి ఇంకా ఉన్నాయి ఇది వంతనే ఉండేటండి ఉన్నాయి ఇంకా చెప్పేది ఇంకొకటి ఇప్పుడు మీరు అంతా చెప్తారా ఇప్పుడు నేను కోర్టుకు తీసుకున్నా నువ్వు సుప్రీం కాదు నేను సుప్రీం కాదు ఉండేదానికి కోర్టుకు సుప్రీం కాబట్టి కోర్టుని తెలుసుకున్న ఉండేదానికి నీది సేవ మాది సేవని ఉండడానికి